allu arjun గారికి క్లోజ్ ఫ్రెండ్ అయినా అండ్ అలానే అల్లు ఫ్యామిలీ అందరికీ ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన bunny vas గారు నిన్న మీడియా ముందుకు వచ్చి pushpa 2 cinema కోసం కొన్ని ఫ్యాక్ట్స్ చెప్పారు. అవేంటంటే allu arjun గారి పార్ట్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే, ఒక సాంగ్ ఉంది, క్లైమాక్స్ ఒకటే పెండింగ్ ఉంది. అవి ఎంత లేదన్నా 15 to 20 days schedule ఇస్తే చాలు, ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. కానీ యాక్టర్ ఫహద్ ఫాసిల్ షూట్ మాత్రం చాలా ఇన్బ్యాలెన్స్ గా ఉంది. ఎందుకంటే తను ఏప్రిల్ అండ్ మేలో ఇచ్చిన స్కెడ్యూల్స్ అనేవి కుదరలేదు, తీయడం అవ్వలేదు. సో కాబట్టి తనది మాక్సిమం ఇంకో 30 డేస్ షూట్ ఉంది. సో ఈ 30 డేస్ లో allu arjun గారు ఖాళీగా ఉండడం ఎందుకని, ఇంకా బియర్డ్ కూడా మరీ ఎక్కువ పెరిగిపోతుంది కదా ఈ 30 డేస్ లో అని, ఈ 30 డేస్ లో పెరిగిపోయే అంత బియర్డ్ తీసేశారు. అంతేగాని allu arjun గారికి అండ్ sukumar గారికి వీళ్ళిద్దరి మధ్య విభేదాలు ఏం రాలేదు. అండ్ అంతేకాదు allu arjun గారు కూడా వేరే పర్సనల్ ఇష్యూస్ వల్ల అస్సలు గడ్డం తీసేయలేదు అని కొన్ని కొన్ని పాయింట్స్ మాట్లాడారు. కాకపోతే మీడియా వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కి మాత్రం రిప్లై ఇవ్వలేదు మామ. అదేంటంటే ఈ కాంట్రవర్సీ కోసం మీడియా వాళ్ళు చాలా మంది అడిగారు, కానీ అవేం చెప్పకుండా pushpa 2 updates ఇచ్చుకుంటూ పోయారు. ఇక్కడ మెయిన్ గా కావాల్సింది pushpa 2 release కోసం కాదు మామ, ప్రెజెంట్ జరుగుతున్న కాంట్రవర్సీ ఏంటి, అసలు సుక్కుకి allu arjun కి మధ్య ఏమైందని. కానీ అలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు మాత్రం bunny vas గారు తప్పించుకుంటూ పోయారు, pushpa 2 updates చెప్పుకుంటూ పోయారు. ఎందుకంటే మనం ముందు మాట్లాడుకున్నట్టు మరీ allu arjun గారికి sukumar గారికి కొట్టుకునే అంత అండ్ అరుచుకునే అంత మరీ విభేదాలు రాలేదు. బట్ కొంచెం కొంచెం కాంట్రవర్సీ అయితే నడుస్తుంది ఇద్దరి మధ్య, కొంచెం ఈగో క్లాసెస్ అయితే చాలానే నడుస్తున్నాయి. అంతెందుకు మామ, allu arjun గారి పిఆర్ టీం వాళ్ళు sukumar గారి మీద అండ్ sukumar గారి పిఆర్ టీం వాళ్ళు allu arjun గారి మీద చాలా గట్టిగా అరుచుకుంటున్నారు. అదేంటంటే ఇప్పటి వరకు మనందరికీ తెలిసినట్టు sukumar గారు షూటింగ్ డిలే చేయడం వల్ల allu arjun గడ్డం గీసుకొని వెళ్ళిపోయారని రూమర్ వచ్చింది కదా. కానీ ఇదంతా కాదు మామ, allu arjun గారు తాగేసి షూట్కి వచ్చి చాలా గొడవలు చేసేవారంట ఒక్కోసారి. సో దాని వల్లనే allu arjun గారికి sukumar గారు ఏం అనలేక షూటింగ్ ని క్యాన్సిల్ చేసేవారు, అలానే డిలే అయిపోయింది అని చాలా మంది చెప్తున్నారు sukumar పిఆర్ వాళ్ళు. ఇక్కడ allu arjun గారి పిఆర్ టీం వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే sukumar గారు వాళ్ళ పర్సనల్స్ పనుల కోసం వేరే వేరే కంట్రీస్ కి షూటింగ్ ని క్యాన్సిల్ చేసి మరీ వెళ్ళిపోయేవారు. కొన్ని కొన్ని టైమ్స్ అయితే ఇలా షూటింగ్ ఉండదని ముందుగా నుంచి కూడా చెప్పరు, రేపు షూట్ అంటే ఇవాళ కాల్ చేసి చెప్పేవారు. సరే ఇప్పుడు మీరు అనుకున్నట్లుగానే sukumar గారు వాళ్ళ కొడుకు ఎడ్యుకేషన్ కోసం అండ్ అడ్మిషన్ కోసం యుఎస్ఏ వెళ్ళారు అనుకోండి, కానీ జూమ్ మీటింగ్ లో ఇక్కడ నుంచి ఆన్లైన్ లో కూడా చెప్పుకోవచ్చు కదా, మాట్లాడుకోవచ్చు కదా. అండ్ చంద్రబాబు గారిని కూడా ఒక లిరికల్ పని మీద యుఎస్ఏ తీసుకుని వెళ్లారు sukumar గారు. యుఎస్ఏ లో రాస్తే ఒకలాగా, ఇండియాలో రాస్తే ఒకలాగా వస్తుందా లిరికల్స్ అన్నది? కాదు కదా. allu arjun గారి మీద ఉన్న కోపంతో కావాలనే పని కట్టుకొని మరి యుఎస్ఏ అని, ఈ ఊరని, ఆ కంట్రీ అని తిరిగి సినిమా పని మీద అని సూక్తులు చెప్తున్నాడని sukumar మీద allu arjun గారి పిఆర్ టీం వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిందలు వేస్తున్నారు మామ. ఇక్కడ నా పాయింట్ కి వస్తే allu arjun గారు తన నెక్స్ట్ మూవీకి తనని తాను ఇంప్రూవ్ చేసుకుంటూ తన యాక్టింగ్ లో కానియచ్చు, తన డాన్స్ లో కానియచ్చు, తన స్టైల్లో కానియచ్చు, అండ్ అలానే ప్రతి ఈచ్ వన్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటారు తనని తాను. అలాంటిది తను సెట్స్ లోకి తాగేసి వెళ్లి గొడవ పడుతున్నాడంటే అసలు నమ్మబుద్ధే కావట్లేదు. అసలు ఇది నిజమైతేనే నమ్మడానికి. ఇలానే భయ్య allu arjun గారి పిఆర్ టీం వాళ్ళు sukumar గారి మీద, sukumar గారి పిఆర్ టీం వాళ్ళు allu arjun గారి మీద చాలా ఘోరంగా నిందలు వేసుకుంటున్నారు. ఇవంతా పక్కన పెట్టేసి ఈ ఈగో క్లాసెస్ అన్ని వదిలేస్తే చాలా బెటర్ మామ. ఎందుకంటే pushpa 2 cinema మీద ప్రెజెంట్ ఉన్న హైప్ నార్మల్ది కాదు. ఆల్రెడీ మూవీ డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు కదా, వాళ్ళు నార్త్ సైడ్ సింగిల్ స్క్రీన్స్ అయితే గేమ్ చేంజర్ కి అండ్ pushpa 2 కి బుక్ చేసుకుని ఉన్నారంట. I mean ఆ డేట్ కి వాళ్ళ అరేంజ్మెంట్ లో వాళ్ళు ఉంటున్నారు. సినిమా రిలీజ్ కి ఇంకా 4 మంత్స్ ఉంది కానీ ఇప్పటి నుంచే సింగిల్ స్క్రీన్స్ ని డిస్ట్రిబ్యూటర్స్ అందరూ దారిలో పెట్టుకుంటున్నారంట అదుపులోకి. సో ఇంకా మీరే అర్థం చేసుకోండి హైప్ ఎలా ఉందో నార్త్ సైడ్. వన్ సినిమాకి జస్ట్ హిట్ టాక్ వచ్చినా సరే మాక్సిమం కల్కి రికార్డ్స్ లేచిపోవడమే కాదు, బాహుబలి 2 రికార్డ్స్ వరకు వెళ్తాయని నా నమ్మకం. అండ్ మాక్సిమం బన్నీకి అండ్ sukumar గారికి మధ్య ఉన్న ఈగో క్లాసెస్ ఆపేసి కాదు పక్కా ఆపుతారు. ఎందుకంటే allu arjun గారికి తన కెరీర్ లో ఈ pushpa 2 cinema ఎంతలా ఇంపార్టెంటో సుక్కు గారికి కూడా ఈ సినిమా సక్సెస్ ఇంపాక్ట్ అన్నది చాలా ఇంపార్టెంట్ మామ. ఆల్రెడీ మూవీ నుంచి వచ్చిన 2 సాంగ్స్ కూడా సోషల్ మీడియాలో రచ్చ రేపేసాయి అనేసి చెప్పుకోవచ్చు. యూట్యూబ్ లో 2 సాంగ్స్ కూడా 100 మిలియన్ ప్లస్ వ్యూస్ ని సంపాదించుకున్నాయంటే అది నార్మల్ మ్యాటర్ కాదు మామ. ఆ వ్యూస్ లోనే అర్థమవుతుంది సినిమా కోసం జనాభా ఎంతలా వెయిట్ చేస్తున్నారో సినిమా రిలీజ్ కోసం. అండ్ అంతేకాదు ఈ 2 సాంగ్స్ దింపి కూడా మూవీ టీం వాళ్ళు చాలా మంచి పని చేశారు. ఎందుకంటే 2 సాంగ్స్ కూడా వచ్చి సినిమా మీద ఉన్న హైప్ ని ఇంకాస్త పైకి లేపారు అనేసి చెప్పుకోవచ్చు. సో ఫైనల్ గా ఈ కాంట్రవర్సీ మీద ఉన్న నా ఒపీనియన్ ఏంటి అంటే allu arjun గారి టీం వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చూసుకొని అండ్ sukumar గారి టీం వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చూసుకొని మన పని మనం చూసుకొని మూసుకొని ఇలాంటి సోషల్ మీడియా నెగిటివిటీ అంతా కూడా స్ప్రెడ్ చేయకుండా సైలెంట్ గా ఉంటే చాలా బెటర్ మామ. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే మామ. మరి పుష్ప గారి ఫ్యాన్స్ వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో ప్లీజ్ ఒక లైక్ వేసుకొని అండ్ అలానే ఛానల్లో కంటెంట్ ని చూసి నచ్చితే పక్కా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. Signing off movie lover Mahi.